రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ మండలం కుంట్లూరు గ్రామంలో కాశ్మీర్ ఘటనపై ఘనంగా నిరసన వ్యక్తమైంది. పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని కుంట్లూరులోని కాశీబుగ్గ రామలింగేశ్వర దేవాలయం నుండి చౌరస్తా వరకు అన్ని పార్టీల నాయకులు, కాలనీ వాసులు, గ్రామ ప్రజలతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఘటనలో మృతి చెందిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ కొద్దిసేపు మౌనం పాటించారు. సంఘీభావంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కాలనీ వాసులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ప్రపంచ దేశాల్లో ఈరోజు అగ్రగామిగా భారత్ని ప్రపంచ దేశాల వైపు చూస్తున్న పరిణామంలో నిన్న ఎక్కడైతే టూరిస్టు స్పాట్ అని చెప్పేసి త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ప్రజలు సుఖసంతాలు సుఖసంతాలు జీవిస్తున్న జీవిస్తున్న సందర్భంలో నిన్న అనుకోని సందర్భంలో ఎవరైతే మన ఇక్కడ నుంచి అక్కడ జమ్మూ కాశ్మీర్కి సందర్శించడానికి వెళ్ళిన యాత్రికులని మరియు అక్కడ ఉన్న స్థానికులని మీరు హిందువులా కాదా అని చెప్పేసి వాళ్ళని అందరినీ అడుక్కుంటూ పక్కకు తీసుకెళ్ళి అందరిని ఒక గుంపుగా ఏర్పరిచి నిన్న ఒక ఇరవై ఐదు మందిని మరియు ఒక డెబ్బై మంది వరకు కూడా క్షతగాత్రులుగా మిగిలిపోయి ఈరోజు మన భారతదేశానికి సవాలు విరుస్తున్న పాకిస్తాన్ టెర్రరిజాన్ని ఈరోజు మనం తీవ్రంగా ఖండిస్తూ దానికి గుణపాఠంగా త్వరలోనే మా దేశం దానికి పాకిస్తాన్కి తగే తగిన చర్య తీసుకొని పాకిస్తాన్ గుణపాఠం నేర్పించి వారిని అతిగతి లేని స్థితికి తీసుకొస్తారని చెప్పేసి ఈ అమరులకు ఈ మా కుంట్లూరు తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ అలాగే ఈ కుంట్లూరు గ్రామం తరఫున ఈ రోజు వాళ్ళకు నివాళులు అర్పిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు. అందరం ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం.
ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశం కూడా ఎదుగుతున్న తరుణంలో ఇక్కడ భారతదేశంలో ప్రతి పౌరుడు స్వేచ్ఛగా జీవిస్తున్నాడు. కానీ కొంతమంది ఉగ్రవాదులు దేశాన్ని మన అంటే ఎక్కడ వీళ్ళు స్వేచ్ఛగా బతకలే బతకొద్దనే ఉద్దేశంతో పాకిస్తాన్ నుంచి మరియు కొన్ని కంట్రీల నుంచి వచ్చి ఈ ఉగ్రవాదంతో అక్కడ అమాయకులైన టూరిస్టు ప్రజలను అంటే మన స్టే మన భారతదేశంలోని వివిధ రాష్ట్రాల ప్రజలు అక్కడికి వెళ్ళిన వాళ్ళను సుమారు ఇరవై ఐదు మంది, ఇంకా కొంతమంది క్షతగాత్రులైనరు విదేశాల నుంచి కూడా. ఎవరన్నా కానీ సమ్మర్ క్యాంప్ అని మనము టూరిజం ప్లేస్ కాబట్టి కాశ్మీర్ కానీ అక్కడ ఉన్న నార్త్ ఇండియాకు చాలామంది పోతారు. దాన్ని ఈరోజు వాళ్ళు ఆ ఉగ్రవాదులు తెలుసుకునేది ఏంటంటే ముస్లింలు అనేటోళ్ళు పాకిస్తాన్ వాళ్ళు ముస్లింలే, కానీ అక్కడ ఉండే జమ్మూ కాశ్మీర్లో కూడా నైంటీ పర్సెంట్ ముస్లింలే. వాళ్ళని వాళ్ళే నష్టపరుస్తారు. కానీ ఒక ఓన్లీ మన భారతదేశాన్ని వాళ్ళు అంటే అదొక ప్రపంచ దేశాలలో కూడా ఇక్కడ ఉగ్రవాదం ఉంది లేదు అననికి వీళ్ళు కావాలని ఇట్లా సృష్టించరు. దీనికి మన దేశం, మన సైన్యం, మన ప్రభుత్వం చాలా గట్టిగా దీనికి జవాబిస్తుంది తప్పకుండా. వీరు ఎవరైతే చేసిరో అతి త్వరలోనే, ఇంతకు ముందు కూడా ఎక్కడ కూడా మన దేశంలో మత సామరస్యం అయినా కానీ ఎవరన్నా కానీ అందరినీ దగ్గర తీస్తాం. కానీ వాళ్ళు దాన్ని అదు అదునుగా తీసుకొని ఇలాంటి చర్యలకు, దుశ్చర్యలకు పాల్పడుతు పాల్పడుకుంటున్నారు. కాబట్టి దీన్ని ఖండిస్తున్నాం తీవ్రంగా. కుంట్లూరు గ్రామం తరపున ఈరోజు గ్రామంలో ర్యాలీ నిర్వహించి అక్కడ చనిపోయిన వారికి జోహార్లు నివాళులర్పిస్తూ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరియు ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.